ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ 36వ వార్డు డివిజన్ నుండి మొరిశెట్టి మమతా నాగేశ్వరరావు గారు ఇక్కడి నుంచి బరిలో ఉంటున్నాము. గతంలో ఈ యొక్క వార్డు జనరల్ అయితే మున్సిపల్ చైర్పర్సన్ ఒక వ్యక్తికి పట్టం కట్టాలని చెప్పేసి ఇక్కడి నుంచి మేము త్యాగం చేసి 48లో వార్డులో పోటీ చేసి అక్కడ పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నా కూడా మేము అక్కడ తట్టుకొని పోటీకి తట్టుకొని ఓడిపోవడం జరిగింది. ఆ రోజు ఇదే మున్సిపల్ చైర్పర్సన్ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి వ్యక్తి మా ఇంటికి వచ్చి మా శ్రీమతి మమత గారు మానసికంగా 6 నెలలు కోలుకోలేదు. ఆమె ఎంతో ఆవేదనతో బాధతో ఉంటే వచ్చేసారి ఈ ఎన్నికల్లో రాబో కాలంలో మీకే అవకాశం ఇస్తాము, ఆర్థికంగా కానీ మానసికంగా మీరు బాధపడాల్సిన అవసరం లేదు, మేమే టికెట్ ఇచ్చి గెలిపించుకుంటామని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. స్థానికంగా ఉన్నటువంటి పక్కన 37వ వార్డులో ఉన్నటువంటి కార్పొరేటర్ కౌన్సిలర్ 2 సార్లు పోటీ చేసినటువంటి వ్యక్తికి అతనికి అవకాశం అక్కడ ఉన్నా కూడా అక్కడ చేయకుండా ఈ యొక్క 36వ వార్డుకు వచ్చేసి ఇక్కడ పోటీ చేస్తా అని చెప్పేసి తెలియజేస్తున్నాడు. మేమనేది ఒకటే, ఇక్కడ జనరల్ వార్డు అయింది, భవిష్యత్తులో అవుతుందో కాదో తెలియదు. అతనికి అక్కడ అవకాశం ఉంది, మేము వద్దని చెప్పట్లేదు, మాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి. ఈరోజు కేవలం మెసేజ్ ద్వారా ఇంతమంది అభిమానులు నా కోసం వచ్చారు. మీ అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాను. ఈరోజు నేను గతంలో 5వ వార్డు నుంచి పోటీ చేశాను. నా సొంతంగా సొంత డబ్బులతోటి ఎన్టీఆర్ విగ్రహం దగ్గర కూరగాయల మార్కెట్ కట్టించాను, సర్వీస్ చేశాను, రేషన్ కార్డులు ఇప్పించాను, పెన్షన్స్ ఇప్పించాను, గ్యాస్ ఇప్పించాను. నా శాయశక్తుల ఎంఆర్ ఆఫీస్లో కానీ ఈ యొక్క ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ కానీ మున్సిపాలిటీలో డెత్ బర్త్ సర్టిఫికేట్ ఇప్పించాను. ఈ రోజు సమస్యల మీద అవగాహన నాకున్నది. ఇంకొక పార్టీ నా ఇంటికి వచ్చి కండువా కప్పి టికెట్ ఇస్తా అని చెప్పి మోసం చేసింది. వేరే పక్కన వార్డులో ఉన్నటువంటి వ్యక్తి తీసుకొచ్చి ఇక్కడ పోటీ నిలబెట్టారు. ఇదంతా కూడా ఈ రెండు పార్టీలు కలిసి నాకు అన్యాయం చేశారు. కాబట్టి పార్టీలు టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఇండిపెండెంట్ రంగంలో నేను దిగుతున్నాను. మీ అందరి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని మనసారా కోరుకుంటూ ఈరోజు ఈ యొక్క సీతారామాంజనేయ స్వామి దేవుని కోరుకుంటూ ఇప్పుడే స్వామివారిని పూజ చేయడం జరిగింది. అలాగే శమి పూజ కూడా చేయడం జరిగింది. అలాగే నేను స్వామి వివేకానంద ఆచరణ నడుస్తా కాబట్టి వివేకానంద విగ్రహాన్ని కూడా పూలమాలతో చేసి ఈరోజు మా వివేకానంద యువక మండలి కానివ్వండి, అటు Raghavendra colony, Yatakanadi colony, new Raghavendra colony, Adarsha colony, Hanuman Nagar వీరంతా కూడా నాకు సపోర్ట్ చేస్తున్నారు. న్యూట్రల్ కూడా నిన్నటి నుంచి నేను మెసేజ్ పెట్టిన కాడి నుంచి కూడా నాకు వాట్సాప్లో చాలా మంది మెసేజ్ పెడుతున్నారు, మీరు చేయండి, మీరు డబ్బులు పంచాల్సిన అవసరం కూడా లేదు, మీతో పని చేసుకుంటాం. నేను ఒకటే చెప్పాను, నా దగ్గరకు రాత్రి కూడా కొద్దిమంది వచ్చారు. గతంలో ఇక్కడ ఏమాత్రం మాకు పని చేయలేదు, వేరే వారికి చెప్పి పని చేపించుకున్నాం అని చెప్పారు. రాత్రి వాళ్ళు చెప్పే మాటలు ఏంటంటే, మాకు డబ్బులు వద్దు, మీరు చేయండి, మీకు 100% మేము డబ్బులు తీసుకోకుండా మేము మీకు గెలిపిస్తామని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. వాళ్ళకు నేను కూడా చెప్పాను, డబ్బులున్న వాళ్ళు సర్వీస్ చేయరు. నేను చెప్పాను, నా గల్లా బట్టి అడగండి, నేను ఏ పని ఆ పని చేస్తానని చెప్పేసి నేను రాత్రి వాళ్ళు చెప్పడం జరిగింది. అందుకనే దయచేసి ఈ అవకాశం భవిష్యత్తులో వస్తుందో రాదో తెలియదు. కావున నాకు ఈ ఒకసారి అవకాశం కల్పించగలని ప్రతి ఒక్కరికి పేరు పేరున నా పాదాభివందనాలు తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క పాదాభివందనాలు. వీరు డబ్బులు తీసుకొని రాలేదు ఈరోజు. ఈ రోజు నా మీద అభిమానంతో కేవలం ఫోన్ ద్వారా వచ్చారు. వీరందరూ కూడా ప్రత్యేకంగా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ, నా విజయంలో మీరంతా భాగస్వాములై నన్ను విజయపథాన్ని నడిపించాలని చెప్పేసి, అలాగే ఈ వార్డులో కూడా చాలా సమస్యలు ఉన్నాయి, సమస్యల మీద అవగాహన ఉన్నది, ఆ సమస్యలు కూడా పూర్తిగా నెరవేరుస్తానని చెప్పేసి మాట ఇస్తూ ఇదే సీతారాముని సాక్షిగా నేను చెప్తున్నాను.